ప్రకాశం జిల్లాలో మోందా తుఫాన్ ప్రభావం కొనసాగుతుంది. తుఫాన్ వరద నీటి ప్రవాహం పెరగడంతో Gundlakamma Project పదకొండు గేట్లను ఎత్తి అధికారులు నీటిని దిగువకు వదిలారు. గుండ్లకమ్మ గేట్లు ఎత్తడంతో మద్దిపాడు, నాగులుప్పలపాడు, ఒంగోలు రూరల్ మండలాల్లోని పలు గ్రామాలు నీట మునిగి జల దిగ్బంధంలో చిక్కుకుపోయాయి. సుమారు పదికి పైగా గ్రామాల ప్రజలు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. వరద నీటితో మద్దిరాలపాడు వద్ద జాతీయ రహదారిపై నాలుగు అడుగులకు పాగా నీరు వరద పారుతుంది. అయితే దీంతో ఒంగోలు చీరాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. గుండ్లకమ్మ ప్రాజెక్టుకు మరో రెండు రోజుల పాటు వరద కొనసాగే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శౌరి అందిస్తారు.
మోందా తుఫాను ప్రభావం ప్రకాశం జిల్లాలో ఇంకా కొనసాగుతూనే ఉంది. Gundlakamma ప్రాజెక్టుకు ఎగువన కురిసిన వర్షాలతోటి వరద నీరు విపరీతంగా వచ్చి చేరడంతో నిన్న సాయంత్రమే పదకొండు గేట్లను ఎత్తేసి నీటి మొత్తాన్ని దిగువ ప్రాంతాలకు వదిలేస్తా ఉన్నారు. దీంతో నాగులుప్పలపాడు మండలం, అదేవిధంగా మద్దిపాడు మండలాలు మొత్తం జలమయమైపోయినాయి. సుమారు ఎనిమిది నుంచి పది గ్రామాలు నీట మునిగిపోయాయి. మనం చూడొచ్చు క్లియర్గా చీరాల నుంచి ఒంగోలుకు వచ్చే రహదారి పూర్తిగా మూసివేయడం జరిగింది. పోలీసు పహారా కాస్తున్నారు. నిన్న రాత్రి నుంచే రాకపోకలను పూర్తిగా ఆపేశారు. ఈ ప్రవాహం ఇంకొక రోజు కూడా కొనసాగే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ గుండ్లకమ్మ ప్రాజెక్టుకు వరద ప్రవాహం తగ్గుద్దో అప్పుడు ఆ గోట్ల గేట్లను మళ్ళీ కింద దింపటము, ఈ నీటి ప్రవాహాన్ని ఆపడం జరుగుతూ ఉంటుంది. అప్పటి వరకు ఈ నీటి ప్రవాహం ఇంతే కొనసాగుతూ ఉంటుంది. రాకపోకలు చీరాల, ఒంగోలుకు కూడా రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయినాయి. పోలీసులు రాత్రి నిన్న సాయంత్రం నుంచే మొత్తం రక్షణ వలయంలాగా ఏర్పడేసి మొత్తం ప్రజల్ని బయటికి తరలించడం కానీ, లేకుంటే ఎవరికి ఎటువంటి అపాయం లేకుండా ఉండటం, గ్రామాల్లో అనౌన్స్మెంట్లు చేయటాలు, అదేవిధంగా మొత్తం రక్షణ చర్యలు చేపడతా ఉన్నారు. మనతోటి ఒంగోలు డిఎస్పీ రాయపాటి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ ప్రవాహానికి ఎన్ని గ్రామాలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది? ఆ గ్రామ ప్రజలకు మీరు ఎటువంటి సూచనలు చేశారు? ఎటువంటి భద్రతా చర్యలు తీసుకున్నారు?
ఒకటి అందరికీ నమస్కారం. మనకు మొంథా తుఫాను ప్రభావంగా ఆ తుఫాను ఒక విధంగా ఆ, ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం పెద్దగా జరగకుండా ఆ, చేసుకోగలిగాం. తర్వాత రెండోది వచ్చేసి మనకు Gundlakamma Project మీద వెల్లం మళ్ళా మల్లవరం దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్టుకు ఇన్ఫ్లో ఎక్కువ ఉండటం వలన ఆ, నిన్నటి నుంచి ఆ ప్రాజెక్ట్ నుంచి వాటరు దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ అయితే వన్ థర్టీ క్యూసెక్స్ పంపిస్తున్నట్టుగా సమాచారం ఉన్నది. దీనివల్ల ఏమవుతుందనంటే మనకు మద్దిపాడు మండలం, అట్లానే ఒంగోలు రూరల్ మండలం, తర్వాత నాగులుప్పలపాడు మండలం, ఈ మండ మూడు మండలాల్లో మనకు నదికి అడ్జసెంట్గా ఉన్నటువంటి కొన్ని గ్రామాల్లో ఆ, నీరు రావటం వలన నిన్న మధ్యాహ్నం నుంచే ఆ, పోలీస్ డిపార్ట్మెంటు ప్లస్ అట్లాగనే సివిల్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కూడా అఫీషియల్స్, ఎస్డిఆర్ఎఫ్ అందరం కలిసి ఎవాక్యుయేషను ప్రారంభించడం జరిగింది. కొన్ని ప్రదేశాల్లోనైతే పబ్లిక్ చాలా అంటే ఆ, వాళ్ళు ఇప్పుడు చూస్తూ ఉన్నాం సార్, ఇది మాకు ప్రభా మామూలే, పెద్ద ప్రాబ్లం లేదని చెప్పారు. అయినా వాళ్లకు నచ్చజెప్పి కొన్ని సురక్షిత ప్రాంతాలకు షిఫ్ట్ చేయటం జరిగింది. అయితే మనకు మెయిన్ ట్రాఫిక్ ప్రాబ్లం వచ్చినటువంటిది అయితే ఒంగోలు నుంచి చీరాల పోయేటటువంటి రోడ్డు. ఇక్కడ యాక్చువల్గా కెనాల్ లేదు, కానీ గుండ్లకమ్మ ప్రాజెక్టులో నుంచి వచ్చినటువంటి వాటరు నదిలో నుంచి ఓవర్ఫ్లో అయ్యి ఇనమనమెల్లూరు క్రాస్ రోడ్డు దగ్గర ఈ హైవేని క్రాస్ చేస్తాం వలన దాదాపు ఒక మూడు త్రీ ఫీట్ వరకు ఇప్పుడు ఫ్లో అవుతూ ఉంది. అది వేగం ఉంది వాటర్లో కూడాను. అందువల్ల రెండు వైపుల నుంచి కూడాను ట్రాఫిక్ ఆపేయటం జరిగింది.
సార్, ట్రాఫిక్ ట్రాఫిక్ అయితే ఆపారు. చీరాల నుంచి ఒంగోలుకు రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయినాయి. అటువైపు వాళ్ళు అటువైపు ఉన్నారు, ఇటువైపు వాళ్ళు ఇటువైపు ఉన్నారు. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఉన్న గ్రామాలు ఎన్ని ఉంటాయి, ఆ గ్రామాల పరిస్థితి ఎలా ఉంది, అక్కడ ఉన్న ప్రజల పరిస్థితి ఎలా ఉంది?
ఇక్కడ మనకు రూరల్ మండలంలో వచ్చేసి మద్దిరాలపాడు, అట్లానే చదలవాడ, ఉప్పలపాడు ఈ గ్రామాలు మెయిన్ బాగా ఎఫెక్ట్ అయ్యి ఉన్నాయి. తర్వాత వీటిల్లో కూడాను మనకు బాగా ప్రభావం అంటే రాకపోకలు పూర్తిగా కట్ అయినటువంటిది మద్దిరాలపాడు. మద్దిరాలపాడు హైవే మీద నుంచే కాకుండా విలేజ్లో నుంచి వెళ్ళేటటువంటి రోడ్డు ఉంది. అది ఎస్సీ కాలనీ కను విలేజ్కి మధ్యలో ఉన్నటువంటి చప్టా పారటం వల్ల మళ్ళీ అక్కడ కూడాను రాకపోకలు బంద్ అయినాయి. అక్కడకు ప్రాబ్లం ఉంది.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇప్పటికైతే మాత్రం మొత్తం ఈ ఒంగోలు రూరల్ మండలం కావచ్చు, నాగులుప్పలపాడు మండలం కావచ్చు, అదేవిధంగా మద్దిపాడు మండలం కావచ్చు, ఇవన్నీ మొత్తము వీటిలో సుమారు ఒక పది గ్రామాలు మొత్తం జల దిగ్బంధంలో అయిపోయేసి ఉన్నాయి. మనం చూడొచ్చు, విజువల్లో కనిపిస్తున్నాము, దూరంగా కనిపిస్తా ఉన్నాయి గ్రామాలు, కొన్ని బిల్డింగ్స్. ఈ ఆ చివర కనపడుతున్న గ్రామాలు అంటే కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామాలు అనమాట. ఆ గ్రామాలు కానీ ఇటువైపు కూడా అట్లానే మనకు కొన్ని బిల్డింగ్స్ కనిపిస్తా ఉన్నాయి. ఈ గ్రామాలు కూడా ఈ మొత్తం జల దిగ్బంధంలో చిక్కుకుపోయి ఉన్నాయి. ఏవైతే బిల్డింగ్స్ అక్కడక్కడక్కడ మనకు కనిపిస్తున్నాయో చెట్ల చెట్ల మధ్యలో నుండి దూరంగా కనిపిస్తా ఉన్నాయో, అంటే కొన్ని కిలోమీటర్ల మేర ఈ మొత్తం నీరు ప్రవహిస్తా ఉంది. గుండ్లకమ్మకు ఈ ఇన్ఫ్లో ఎప్పుడైతే ఆగుతుందో అప్పటి వరకు ఇదే పరిస్థితి కొనసాగే పరిస్థితి ఉంది. ఈ ఇన్ఫ్లో ఆగిన తర్వాత గేట్లు మొత్తం కిందకి దించుతాయి కానీ ఈ గ్రామాల్లో ప్రజలు బయటికి రావటం కానీ లేకుంటే గ్రామాల్లోకి వెళ్ళటం కానీ జరుగుతూ ఉంటుంది. అప్పటి వరకు అంటే ఈ రోజు రేపు కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. ఈ అప్పటి వరకు సుమారు ఈ పదికి ఉన్న గ్రామాలు మొత్తం ఏ గ్రామంలో ఉన్న ప్రజలు ఆ గ్రామంలోనే ఉండాలి, బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇక చీరాల నుంచి ఒంగోలుకి వచ్చే రహదారి ఇది. ఈ రహదారి పూర్తిగా క్లోజ్ అయిపోయింది. ఈ రహదారి నుంచి అంటే చీరాలకి ఒంగోలుకు రాకపోకలు కమ్యూనిగా మొత్తం బంద్ అయిపోయినాయి అనమాట. దీంతో మొత్తం ఈ పోలీసు వ్యవస్థ మొత్తం ఇక్కడ ఉండేసి ఎవరిని అటువై అటువైపు ఆ నీళ్లున్నాకి అటువైపుకి ఎవరిని రానివ్వట్లేదు, ఇటువైపు రానివ్వట్లేదు. మొత్తం తాళ్ళు కట్టేశారు, జీపులు అడ్డం పెట్టేశారు, మొత్తం రాకపోకలు మొత్తం పూర్తిగా బంద్ అయిపోయినాయి. గుండ్లకమ్మకు వరద ప్రవాహం తగ్గితే తప్ప ఈ గ్రామాల్లో ప్రజలు మళ్ళీ బాహ్య ప్రపంచానికి వచ్చే అవకాశం లేదు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రామ్జీతో శౌరి, ప్రకాశం.